హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నైలో చూశారు కదండి. సో దేశీ పాప్స్ వల్ల కట్టమిట్ట కచ్చా ఆ మ్యాంగో క్యాండీస్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియో. సో మామిడికాయలు చూపిస్తున్నాను కదా, వీటితోనే మన రెసిపీ అయితే తయారు చేయబోతున్నాము. ఈ రెసిపీ వచ్చి చాలా సింపుల్ అండి. బయట మార్కెట్లో మనం ఆ దేశీ పాప్స్ స్టిక్స్ని ఒక్కొక్కటి 5 రూపీస్ పెట్టి కొంటామండి. కాకపోతే ఒక 30 రూపీస్ పెట్టుకుంటే చాలండి, మనం ఇంట్లోనే ఈ క్యాండీస్ని ఒక 60 దాకా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ ఐస్ క్రీమ్ స్టిక్స్కి వీటిని చక్కగా పెట్టి ఇచ్చేయచ్చు. లేకపోతే ఇలా బాల్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్లాస్ జార్లో ఇలా స్టోర్ చేసుకొని బయట పెట్టుకున్న ఒక 6 మంత్స్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అలాంటి రెసిపీ అయితే ఈరోజు మనం చేయబోతున్నామండి. చాలా సింపుల్. దీనికోసం మనం ఏమి స్పెషల్ ఐటమ్స్ తెచ్చుకోని అవసరం లేదు. కిచెన్లో దొరికే వస్తువులతోనే మనం ఈ రెసిపీని అయితే తయారు చేయబోతున్నాం. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇంకా స్మెల్కి అయితే ఇంకా ఆగలేమండి, అంత బాగుంటుంది. అసలు పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే ఈ కట్టా మిట్ట కచ్చా ఆ మ్యాంగో రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇందుకోసం అయితే 3 పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి ఒక 20 రూపీస్ అనేది పడింది నాకు. సో వీటిని చక్కగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోండి. ఈ రెసిపీకి తడి అనేది తగలకుండా చూసుకోవాలండి. సో తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలాగ ఒక పీలర్ సాయంతో పైనున్న పొట్టు అంతా కూడా తీసేసుకోండి. ఇలా చక్కగా పీల్ చేసేసుకోండి. ఇలా 3 మామిడి పండ్లని మనం పీల్ చేసి తీసుకోవాలి. పచ్చికాయలు తీసుకోండి. కొంచెం పండు ఉంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. సో ఇలాగ చక్కగా మనం అంతా కూడా ఈ 3 కాయల్ని పీల్ చేసేసుకోవాలి. తడి తగలకుండా చూసుకోండి, ముఖ్యంగా అదే మనం చేయాల్సింది ఇక్కడ జాగ్రత్త అనేది. సో వీటిని వచ్చి ఒక గ్రేటర్ తీసుకోండి. గ్రేటర్కి మనకి 2 రకాల కన్నాలు ఉంటాయండి, పెద్దది చిన్నవి అని ఉంటాయి. పెద్ద కన్నాల వైపు మనము వీటిని చక్కగా తురుముకోవాలండి. ఎందుకంటే పెద్ద రంధ్రాల వైపు ఏంటంటే కాస్త వెడల్పుగా చక్కగా తీగలాగా వస్తుంది. సో ఇవి ఉడికినప్పుడు కూడా మ్యాష్ అవ్వకుండా మనకి ఆ పలుకుదనం అనేది తగులుతూ ఉంటుందండి. అందుకని నేను పెద్ద కన్నాల వైపు చేసుకోమన్నాను. మీకు మ్యాషీగా కావాలంటే చిన్న కన్నాల వైపు చేసుకొని చక్కగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను 3 కాయల్ని ఇలా చక్కగా తురిమి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే పెద్ద కన్నాల వైపు గ్రేటర్ సైడ్ గ్రేటర్లో ఇలా తురుముకు వేసుకున్నాను. ఈ రెసిపీ చేయడానికి కొలతలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఒక మందపాటి కడాయి తీసుకోండి. అడుగు మందంగా ఉండే ఏ పాత్ర అయినా పర్వాలేదు, అడుగు మందంగా ఉండేది తీసుకోండి. తర్వాత ఒక కప్ని మెజర్మెంట్గా తీసుకోండి. నేనైతే మెజరింగ్ కప్ తీసుకున్నాను. మీ దగ్గర గిన్నె అయినా గ్లాస్ అయినా ఏదైనా బౌల్ ఉన్నా కూడా చక్కగా తీసుకొని ఇలాగ కొలతలు అనేది తీసుకోండి. నేనైతే ఇలా 2 కప్పులు కొలతలు అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా 2 కప్పుల మామిడి తురుమును అనేది వేసుకున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి మనము హెల్దీగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి దీనిలో బెల్లం అనేది వేసుకుంటామండి. సో మీ దగ్గర పొడి బెల్లం ఉంటే బెల్లం పౌడర్ ఉంటే బెల్లం పౌడర్ తీసుకోండి, లేదంటే బెల్లాన్ని దంచి మీరు తీసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో బెల్లాన్ని సులువుగా ఎలా పొడి చేసుకోవాలనే వీడియో ఉందండి, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా సులువుగా ఉంటుంది ఆ పద్ధతి అయితే. సో నేనైతే నా దగ్గర ఉన్న పొడి బెల్లాన్ని 2 కప్పులు అయితే వేసుకుంటున్నాను. 2 కప్పుల మామిడి తురుముకి 2 కప్పుల బెల్లం సరి సమానంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాగా ఒక గరిటె సాయంతో చక్కగా మొత్తం కలిసేలాగా ముందు కలిపేసేసుకోండి. మన బెల్లం పౌడర్ కానీ ఇలాగా తురుము కానీ మీరు వేసుకున్న బెల్లం దంచి వేసుకున్నా కూడా దాన్ని కూడా ఇలాగే కలిపేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోండి. పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టండి. పెట్టిన తర్వాత బెల్లం అంతా కరగాలండి, చక్కగా మనకి మెల్ట్ అయిపోవాలి బెల్లం. ఇది పౌడర్ కాబట్టి జస్ట్ 2-3 మినిట్స్లో మెల్ట్ అయిందండి. అదే మనం దంచి వేసుకున్నాం అనుకోండి, కనీసం ఒక 5 to 7 minutes అయితే పడుతుంది మీకు. 5 నుంచి 7 నిమిషాలు పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం చక్కగా కరిగిపోతుందండి. ఇలా కరిగిపోయిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఉడకనిస్తూ ఉంటే ఇలా కలర్ మారుతుందండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులోకి పావు స్పూను ఉప్పు, చెప్పాను కదా మన వంటింట్లో ఉండే వస్తువులతోనే దీన్ని తయారు చేస్తున్నాం. ఉప్పు వేసుకోవాలి, పావు స్పూనే వేసుకోండి, ఎక్కువ అయితే అస్సలు వేయకండి. తర్వాత కారప్పొడి, కూరలో వేసే కారప్పొడి ఒక పావు స్పూను. తర్వాత వేయించిన జీలకర్ర పొడి, ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ వేయించిన జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూను. ఇవన్నీ కూడా 3 పావులండి. ఉప్పు, కారం, వేయించిన జీలకర్ర పొడి 3 పావులు వేసుకోవాలి. స్పూన్ స్పూన్ లెక్కన 3 పావు స్పూన్లు వేసుకొని చక్కగా ఇలా కలిపేసేసుకొని, మీకు ఏదైనా కొంచెం ఇదిగా అనిపిస్తే కాస్త మ్యాష్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదండి నేను పెద్దగా చేసుకున్నాను కాబట్టి ఇలాగా. తర్వాత ఇలాగ తీగలాగా వస్తే చాలండి, మనకి రెసిపీకి కన్సిస్టెన్సీ తయారైపోయినట్టే. చూడండి, ఇలా తీగ పాకం వచ్చిన వెంటనే ఆపేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఇది చల్లారితే ఇంకా గట్టి పడుతుందండి. ఇంకా లూజ్గా పెట్టుకుంటే మనకి జామ్లా తయారవుతుంది. దాన్ని కూడా మనము చపాతీల్లోకి, బ్రెడ్లోకి వేసి ఇవ్వచ్చు పిల్లలకి. నేనైతే కొంచెం చిక్కగానే దించేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టాలండి, రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చేయాలి. సో చల్లారిన తర్వాత మనకైతే ఇలా గట్టిగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా గట్టిగా తయారవుతుంది. కాస్త మీరు లూజ్గా దించుకుంటే జామ్ లాగా వస్తుందండి. దాన్ని ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకొని పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రెడ్ మీద, రోటీస్ మీద అప్లై చేసి ఇవ్వచ్చు. నేనైతే ఇలాగా కట్టా మిట్టా క్యాండీస్ చేసుకోవాలని చెప్పి ఇలా గట్టిగా అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనం కాస్త తీసుకొని చేతికి తడి లేకుండా చూసుకోండి. తడి ఉంటే మీకు ఈ రెసిపీ చెడిపోతుంది. తడి లేకుండా ఇలాగ చక్కగా మనకి ఎంత సైజు ఉండలు కావాలో అంత సైజు ఉండలు చేసుకోవచ్చు. అలాగే ఐస్ క్రీమ్ స్టిక్కి మనం పిల్లలకి అప్పటికప్పుడు ఇలా దేశీ పాప్స్ లాగా పెట్టేసి ఇచ్చేయచ్చు అండి. చక్కగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే రెసిపీ ఇది, కట్టా మిట్ట కచ్చా ఆమ్ క్యాండీస్ అండి. చూడండి, నాకైతే నేను ఇలాగా ఒక గ్లాస్ కంటైనర్లో తీసుకున్నాను స్టోర్ చేసుకోవడానికి. అలాగే కొన్ని అయితే పాప్స్ లాగా చేశాను. చూడండి, ఇలా స్టిక్స్కి పెట్టేసి పాప్స్ లాగా చేశాను. అలాగే బాల్స్ లాగా కూడా చేసుకున్నానండి. రెసిపీ అయితే చాలా సింపుల్ అండి.
బయట కొంటుంటాం 5 రూపీస్ పెట్టి ఈ స్టిక్ని. చక్కగా మీరు ఇంట్లోనే, నాకైతే 60 స్టిక్స్ వచ్చాయండి ఇవి, చూస్తున్నారు కదా. వీటికి మనము ప్లాస్టిక్ క్లింగ్ ర్యాపర్ కానీ లేకపోతే సిల్వర్ ఫాయిల్ కానీ చుట్టేసి పెట్టేసేసుకుంటే ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఉంటాయండి. లేదంటే ఇలాగ మీరు దీన్ని యాజ్ it is ఇలాగే స్టోర్ చేసి పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఐస్ క్రీమ్